పొద్దున మాట్లాడుకున్నట్టు ఒకటే కుటుంబానికి చెందినటువంటి నలుగురు కూడా ఈ యొక్క బస్సు అగ్ని ప్రమాదంలో మరణించారనే వార్త వాళ్ళ కుటుంబాల్లో కావచ్చు, వాళ్ళ పల్లెటూళ్ళలో వాళ్ళ విలేజెస్ అంతా కూడా ఆ జీర్ణించుకోలేకపోతారని చెప్పొచ్చు. ఒకే కుటుంబానికి చెందినటువంటి మహిళతో పాటు పురుషుడు లేదంటే ఇద్దరు కన్నబిడ్డలు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఒకటే బస్సులో ప్రయాణం చేయడము, లేదంటే హైదరాబాద్ దీపావళి పండుగకు బెంగళూరులో జాబ్ చేస్తున్నటువంటి తను హైదరాబాద్కు వచ్చి అక్కబావ వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి పండగ వేళ విశేషం అంతా చూసుకొని తిరిగి ప్రయాణం అయ్య అవుతుండగా ఈ యొక్క ఘటన జరగడం అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో కావచ్చు, స్నేహితులతో, బంధువులను చాలా వరకు కలిసివేసిందని చెప్పాలి. ప్రపంచంలో ఉన్నటువంటి ఫైర్ యాక్సిడెంట్స్ ఎన్ని జరిగినా ఈ రెండు మొన్న జరిగినటువంటి ఈ ఒక మహబూబ్ నగర్ పాల పాల అక్కడ ఉన్నటువంటి పాలంలో జరిగినటువంటి హైవే మీద ఇష్యూ కావచ్చు, లేదంటే నూతనంగా జరిగినటువంటి ఈ ఇష్యూ కావచ్చు, కొంచెం కలిసివేసేటువంటి ప్రపంచంలో ఇండియన్ మా ప్రెస్తో పాటు లేదంటే స్టాండర్డ్ మీడియా ఉన్నటువంటి ప్రెస్తో పాటు నేషనల్ మీడియా కూడా కవర్ చేసే విధంగా ప్రపంచాన్ని ఒక్కసారిగా కలిసివేసేటువంటి పరిచయం. అయితే ఈ బస్సులోనే ప్రయాణం చేస్తుండగా అదే విధి అంటే అదే కాన్స్టిట్యున్సీ కావచ్చు, అదే ప్రాంతానికి చెందినటువంటి ఇద్దరు కుటుంబాలు ప్రయాణిస్తుంటే ఒక కుటుంబం మాత్రం సురక్షితంగా ఉంది, బయటికి వచ్చారు. ఎట్టకేలకు ఆ ఎమర్జెన్సీ గ్లాస్ విండోస్ బద్దలు కొట్టి లేదంటే వెనుక ఉన్నటువంటి వెనుక భాగంలో ఉన్నటువంటి పెద్ద అద్దం బద్దలు కొట్టి బయటికి రావడం అయితే జరిగింది. కానీ వీళ్ళ ఫ్యామిలీ మాత్రం పూర్తిగా లోపలే సహజ అసలు ఒకటేసారి కాలిపోవడము, నిద్రలో గాఢ నిద్ర ఉన్నప్పుడు అంతా కూడా సజీవ దహనం అయిపోవడం అంతా కూడా ఒక్కసారిగా కలిసివేస్తుంది. వాళ్ళ కుటుంబ నేపథ్యంలో ఉన్నటువంటి ఒక ఒక ఫోటో ఉంది, ఆ ఫోటోను కూడా మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. చూడొచ్చు మీరు, ఒక తల్లి గారు కావచ్చు, తండ్రి గారు కావచ్చు, లేదంటే ఇద్దరు చిన్నపిల్లలు, ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి తండ్రి అయినటువంటి తను బెంగళూరులో సేల్స్ ఎగ్జిక్యూటివ్ మేనేజర్గా ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నారు. ఉద్యోగం పట్ల చూసుకున్నటువంటి పండగ నేపథ్యంలో వచ్చి మరలా రిటర్న్ అవుతున్నటువంటి సందర్భంలో ఈ యొక్క దుర్ఘటన జరిగిందని చెప్పేసి వాళ్ళ స్నేహితులు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లబోదిబోమంటున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. చిన్నపిల్లలు ఉన్నటువంటి ఫ్యామిలీలు కూడా ఇలా ఒక్కసారిగా కళ్ళ ముందటే కాలిపోవడము, లేదంటే సజీవ దహనం అవ్వడం అంతా కూడా ఒక్కసారిగా వాళ్ళ అమ్మానాన్నలు కావచ్చు, తల్లిదండ్రులకు కోల్పోయినటువంటి పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఎంత బాధ ఉంటుందో తెలుసు. కానీ ఒకటేసారి కుటుంబం అంతా కూడా చనిపోవడం కొంచెం ఆ యొక్క ఆలోచన, ఆ న్యూస్ ఉన్న తర్వాత అటు అటు కుటుంబ సభ్యులు కావచ్చు, ఇటు కుటుంబ సభ్యులంతా కూడా ఒక్కసారిగా కలిసివేసేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది మనకు. ముఖ్యంగా ఆ జిల్లా ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే ఆ ప్రాంత వాసులంతా కూడా మనకు బ్రేకింగ్ కూడా అందేటువంటి ప్రయత్నం చేద్దాం. ఒక్కసారిగా హైదరాబాద్ నుండి బెంగళూరు వెళ్తున్నటువంటి సమయంలో జరిగినటువంటి ఘటన, బస్సు పూర్తిగా దగ్ధమవ్వడంతో అక్కడికక్కడే సజీవ దహనం. శోకసంద్రంలో కుటుంబ సభ్యులు, గ్రామంలో విషాద ఛాయలు. బ్రతుకు తెరువు కోసం బెంగళూరులో ప్రోడక్ట్ సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నటువంటి రమేష్ కుటుంబం దీపావళి సెలవుల కోసం అని చెప్పేసి హైదరాబాద్కు వచ్చినటువంటి రమేష్ ఫ్యామిలీ వాళ్ళ బాబా ఇంటికి వెళ్ళి తిరుగు ప్రయాణం వస్తుండగా జరిగినటువంటి దుర్ఘటన. అలాగే విజయం విజయం వింజమంజూరు మండలం కొత్తపేటకు చెందినటువంటి నెలకుర్తి కుటుంబం కూడా అదే బస్సులో ప్రయాణం చేస్తుంది. కానీ నెలకుర్తి రమేష్ బస్సు ప్రమాదానికి ముందుగా గమనించి అద్దాలను మరి పలగొట్టి మరి బయటకు వచ్చారు. వాళ్ళు సురక్షితంగా పగలగొట్టి భార్య లక్ష్మి, కుమారుడు అకీరా, కుమార్తె జయశ్రీని కాపాడినట్లు సమాచారం అందింది. ఈ యొక్క రెండు ఫ్యామిలీసే దాంట్లో ప్రయాణిస్తున్నట్లు సమాచారం. కానీ ఆ ఫ్యామిలీ మొత్తం అదే ప్రాంతానికి చెందినటువంటి ఆ వింజమూరు అనే ప్రాంతానికి కొత్తపేట గ్రామం చెందినటువంటి వాళ్ళ మాత్రం కొంచెం సురక్షితంగా ఉన్నారు. ఇప్పుడు కర్నూలు జిల్లా ఆసుపత్రిలో వాళ్ళంతా కూడా ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు. ఒకే మండలానికి చెందినటువంటి ఈ రెండు కుటుంబాలు హైదరాబాద్కు దీపావళి సెలవుల్లో వెళ్తుంటే నిమిత్తం చనిపోవడం అయితే జరిగింది. ఆ ఫైర్ యాక్సిడెంట్లో ఉన్నటువంటి వాళ్ళ ఆధార్ కార్డులు కావచ్చు చూడొచ్చు. సుశాంత్ గొల్లా, సుశాంత్ అనే వ్యక్తికి ఒక చిన్న బాలుడు, తనకున్నటువంటి ఆధార్ కార్డు మా టీం అంతా కూడా సంపాదించేటువంటి ప్రయత్నం చేశాం. వాళ్ళ ఫ్యామిలీ ఫొటోస్తో పాటు అక్కడ ఉన్న ఫొటోస్, సెల్ఫీలు, వాళ్ళ కుటుంబ నేపథ్యంలో ఉన్నటువంటి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లలో కూడా ఈ ఫోటో వచ్చేసి సెక్రటరియట్, హైదరాబాద్లో ఉన్నటువంటి సెక్రటరియట్ ముందు దిగినటువంటి ఫోటో, వాళ్ళ ఫ్యామిలీ పిక్స్ అంతా కూడా వాళ్ళ ఫొటోస్, వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, లేదంటే వాళ్ళ అమ్మానాన్నలు కావచ్చు, మేనత్తలు కావచ్చు, వాళ్ళ తీసుకున్నటువంటి ఫొటోస్ ఇవి. ఆ గ్యాలరీలో ఉన్నటువంటి ఫొటోస్ పెట్టుకుంటూ స్టేటస్లు పెట్టుకుంటూ రిప్ అని చెప్పేసి ఒకే కుటుంబానికి చెందినటువంటి ఒకరన్నా రెండన్నా చనిపోవడం చూసాం. కానీ కుటుంబానికి కుటుంబాన్ని లేకపోవడము, ఆ కుటుంబాన్ని కావచ్చు లేదంటే ఇతర వర్గాలకు సంబంధించినటువంటి ఒక్కసారి ఛాయ విషేద ఛాయలు అనుకూలమని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా రమేష్ అనే వ్యక్తి టీడీపీ కార్యకర్తగా కూడా మనకు తెలుస్తూ ఉంది. దీంట్లో ఉన్నటువంటి తను పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి, సచివాలయం నుంచి తనకున్నటువంటి ప్రాథమిక హక్కు ఒక ఒక తనకున్నటువంటి అభ్యర్థిని కూడా దాంట్లో పొందుపరిచినటువంటి అభ్యర్థి కనిపిస్తుంది. ఇదంతా కూడా కొలాగ్ పిక్చర్. ఈ యొక్క కుటుంబానికి చెందినటువంటి ఫ్యామిలీస్ కావచ్చు, ఆ కుటుంబానికి చెందినటువంటి ఆ పేరెంట్స్ అంతా కూడా ఒక్కసారిగా అసలు ఛాయా విషయ గాథలు కావచ్చు, విషయ ఛాయల్లో మునిగిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏదైతే చిన్నప్పటి నుంచి ఆడుకున్నటువంటి స్నేహితులు కావచ్చు, పెద్ద పెరిగిన తర్వాత కలీగ్స్ కావచ్చు, జాబ్ టైంలో ఉన్నటువంటి కలీగ్స్ కావచ్చు, ఇప్పుడు వాళ్ళ అమ్మానాన్నలు అసలు ఎందుకు దీపావళికి ఎందుకు వచ్చావురా, నువ్వు వస్తుంటే మాకెంతో ఆనందం, కానీ పోయేటప్పుడు బాధని మిగిల్చావు తప్ప సంతోషాన్ని ఎక్కడ మిగిల్చారని చెప్పేసి సదరు అమ్మ కావచ్చు, లేదంటే కోడలు స్థానంలో ఉన్నటువంటి తనను కూడా బిక్కిరి బిక్కిరి అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇద్దరు మనవళ్ళను, ఇద్దరు ఒక ఆడపిల్ల ఒక బాబును చూసుకొని చేయాల్సినటువంటి పనులు మీరు అసలు బెంగళూరు నుంచి ఎందుకు వచ్చారు నాన్న అని చెప్పేసి విషయ ఛాయలు మనకు ఆ గ్రామం నుంచి కావచ్చు, ఆ పల్లె పట్టణాల నుంచి కూడా మనకంతా కలుస్తుంది. ఎవరైతే చనిపోతారో ఆ దహన కార్యక్రమాలు చేయడానికి ఎంతో కొంత బాడీ అయినా దొరుకుతుంది, కానీ అక్కడ అక్కడికక్కడే మరి మర్చిపోవాల్సినటువంటి ఆ ఈ దుస్థితి ఏంటని చెప్పేసి కొంతమంది బాధ శోక సంద్రంలో మిగిలిపోయినటువంటి పరిస్థితి వీళ్ళ కుటుంబానికి చెందినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే అంటే గాయాలైనటువంటి వారికి కేంద్ర ప్రభుత్వం రెండు లక్షలుగా యాభై వేలకు గాను, ఎవరైతే శతఘాతులు చనిపోయారో రెండు లక్షలకు గాను, ఇప్పటికే టీడీపీ సీఎం కావచ్చు, లేదంటే ఇతర దేశాల్లో పర్యటిస్తున్నటువంటి తనకు ఇన్ఫర్మేషన్ అందినా సహాయక చర్యలు అందిస్తాం, లేదంటే ఇంకేమైనా ఫర్దర్గా యాక్షన్ తీసుకుంటామని తను ప్రకటించడం. తెలంగాణ రాష్ట్రం నుంచి ఐదు లక్షల ఒక ఐదు లక్షలకు ఒక ఎక్స్గ్రేషియా కూడా ఒక కుటుంబానికి, ఒక పర్ హెడ్గా ఒక కుటుంబానికి కూడా ప్రకటించడం పొన్నం ప్రభాకర్ అఫీషియల్గా రిలీజ్ చేసినటువంటి పరిస్థితి కనిపించింది. కానీ ఆ బస్సు కనుక తప్పిదం వల్ల, లేదంటే డ్రైవర్ తప్పిదం వల్ల, లేదంటే ఫిట్నెస్ కావచ్చు, లేదంటే ఇంకేమైనా కారణాల వల్ల కనుక అది ప్రమాదం కనుక జరిగితే మాత్రం తప్పక చర్యలు ఉంటాయి. ట్రావెల్స్ ఏజెన్సీస్ మీద కావచ్చు, డ్రైవర్ నడుపుతున్నటువంటి ఎవరు అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లో డ్యూటీలలో ఎవరున్నా సరే, వాళ్ళకు ఉన్నటువంటి కార్మికులు ఎవరున్నా సరే వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామంటూ కూడా చెప్పారు. ఇప్పటికే ఆ ఘటనా స్థలానికి చేరుకున్నటువంటి పోలీసులు తీరా తీస్తే అక్కడ ఉన్నటువంటి యూనియన్ టెరిటరీకి సంబంధించినటువంటి ఆ బస్ అది ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ అంతా కూడా డీడీ నెంబరు డీడీ నెంబర్తోనే ఉంది. అది అంటే మన రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రాల్లో దాదాపు దీవుల్లో నివసించే నివసించేటువంటి బస్సులుగా అక్కడ నుండి అండమాన్ నికోబార్ కావచ్చు, లేదంటే దాహిం నాగర్ హవేలీకి సంబంధించినటువంటి బస్సులు కాబట్టి అక్కడ నుండి ఫిట్నెస్ ఏ విధంగా ఉంది, ఇప్పటికే రెండు వేల ఇరవై ఐదు మార్చి కల్లా ముగిసినటువంటి ఫిట్నెస్ కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, లేదంటే పొల్యూషన్ కావచ్చు, అనేక రకాలుగా కూడా నిజాలు బయటికి వస్తున్నాయి. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉండగా మీరు ఎలా దానికి సిటీలో పర్మిషన్ ఇస్తారు, లేదంటే ట్రావెల్స్ ఏజెన్సీస్కి మీరు ఎలా లీజుకి తీసుకుంటారు, ట్రావెల్ ఏజెన్సీలో ఉన్నటువంటి టికెట్లను ఎక్కువ ధరలో అమ్మేసి వాళ్ళను ఇబ్బంది పెట్టేటువంటి ఇంతమందిని ఆత్మహత్య కావచ్చు, హత్య కావచ్చు, కొంతమంది మీరు చంపినటువంటి వాళ్ళ మీద హత్య కేసులు కూడా పెట్టేటువంటి అవకాశం ఉంది ట్రావెల్ ఏజెన్సీస్ మీద. ఎవరైతే ఆ విషాద ఛాయ నుంచి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు కొంతమంది మాట్లాడలేకపోతున్నారు. అక్కడ ఉన్నటువంటి జిల్లా కేంద్రాలు ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో కావచ్చు, లేదంటే ఆసుపత్రులలో కూడా వాళ్ళను చికిత్స పొందేటువంటి ప్రయత్నములు ఉన్నా సరే ఈ యొక్క ఘటన మీద ఇప్పటికే డీజీపీ కావచ్చు, అక్కడ నుండి ఆర్టీఓ అధికారులు కూడా స్పందించి తన మీద కావచ్చు, లేదంటే ఈ బస్సు దొరకడం జరిగిన తర్వాత ఆ డ్రైవర్ మీద కూడా ఎటువంటి చర్యలు తీసుకుంటారో, ఈ కుటుంబానికి ఎవరు సమాధానం చెప్తారో కూడా త్వరలో మనం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఏపీలో కనిపిస్తూ ఉంది మనకు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.